అక్కడ బ్రతకాలి తప్పదు, మనిషే పుట్టాక బ్రతకాలి సచ్చేదాకా. దొరికినంత దోచుకో, దోచుకుంది దాచుకో, కారు బంగ్లా తీసుకో, లైఫ్ నీదే కుమ్ముకో. పాప బంగారం, మా పాప బంగారం, ఓ పాప లాలి, జన్మకి లాలి. పాడన తీయగా ఓ పాప లాలి, జన్మకి లాలి. పాడనా. నువ్వు ఊరెళ్ళలేదయ్యా? ఏదో కకృతిపడి చేశానయ్యా. అయ్యగారు వాళ్ళకి సప్పమాకయ్యా, నీ కాళ్ళు మొక్కుతానయ్యా. ఇదో ఈ పట్టీలు నువ్వు ఉంచుకో, పోనీ ఈ కమ్మలైనా నువ్వు తీసుకో. అన్నీ నీకే ఇసేస్తే నాకేముంటే చెప్పయ్యా.
అయ్యా నమస్కారం.
నమస్తే పంతులు గారు.
చూడచక్కని జంట.
వధూవరుల పేర్ల మీద అర్చన జరిపించండి.
అలాగే. ఈ అమ్మాయి
మా బుక్కారెడ్డి కూతురు, పెండ్లికొచ్చినది.
సంతోషం. ఈ గుడి ఆనవాయితీ ప్రకారం కాబోయే వధూవరులకు ఈ గుడి చరిత్ర గురించి ఒకసారి. ద్వాపరయుగంలో గంగాదేవి భూప్రదక్షిణ చేస్తూ సేదతీరటానికి ఒక గుహలో ప్రవేశించిందట. అక్కడ దివ్యత్వంతో ప్రకాశిస్తున్న స్వయంభూలింగాన్ని చూసి తన్మయత్వం చెందిందట. ఆనాటి నుంచి స్వామికి నిత్యాభిషేకం జరుపుతూ ఆ తల్లి ఇక్కడే కొలువు తీరింది. ఆ అద్భుతాన్ని దర్శించిన ప్రజలు ఈ మృత్యుంజయ స్వామికి విశేష శక్తులున్నాయని, గంగాజలం అమృత సమానమని విశ్వసించారు. ఈ మహిమాన్విత లింగ విశిష్టత తెలుసుకున్న రెడ్డి రాజులు 16వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించి స్వామిని ప్రజలకు దగ్గర చేశారు. ఓం నమస్తేతు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ నమః శివాయ నమః శివాయ. అయ్యా, ఈ పట్టు వస్త్రాలు మీ వియ్యంకులు వారికి సమర్పించండి. బాబు, మీ తల్లిదండ్రులు?
పంతులు గారు వీడికి ఇవ్వండి.
పంతులు గారు, అసలు విషయం ఏంటి?
రే రే ఏంట్రా ఇది? రే వద్దురా.
నువ్వు ఆగరా, నా మాట విను. కొట్టినా తిట్టినా అన్నీ వీడే నాకు. తీసుకో.
తీసుకో బాబు, తీసుకో.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశాగ్నిచ రాష్ట్రం ధారయతాం ధ్రువం నిశ్చయతాంబూల ముహూర్త సుముహూర్తోస్థు.
జస్ట్ ఇప్పుడే పెద్ద మనిషిని అయ్యాను.
ఏడ్చావు చెప్పరా, ఎక్కడ చచ్చావు?
గుళ్ళో నానా.
గుళ్ళో నీకు పనేంట్రా?
కళ్యాణ్ గడి పెళ్ళి.
పెళ్ళా? ఎక్కడా?
కర్నూల్లో.
కర్నూలా? ఏమే?
హలో హలో రే వీరారెడ్డి.
ఏం పంతులు, ఏర్పాట్లట్లా జరుగుతుండాయి?
అయ్యా, ఈ ఏడు కూడా తమరు దయవల్ల జాతర ఘనంగా జరుగుతుందయ్యా.
నేను అడిగేది భూమారెడ్డి ఇంట పెండ్లి గురించి. దగ్గరుండి జరిపిస్తాండా అంటగా?
అయ్యా,
వాని అల్లుని దినం కూడా నువ్వేసేద్దులే.
పరమేశ్వర.
పుష్కలా వస్తా నీ వెంక ఎటైనా
దర్శనం మంచిగా కదా.
రే ఇట్రా.
ఏంట్రా, ఏదైనా పర్సనలా? పర్లేదు చెప్పు.
రే నేను చెప్పేది చాలా జాగ్రత్తగా విను. మీ మావ నువ్వు అనుకున్నంత మంచోడేం కాదురా. ఆ వీరారెడ్డికి మీ మావకి చంపుకునేంత కక్షలున్నాయంట.
చిల్రా, అలాంటిదేమైనా ఉంటే మావయ్య నాకు చెప్పేవాడు కదా.
ఏ చెప్పేది పూర్తిగా వినరా. ఈ ఇంటల్లుడిని పెళ్ళవగానే పసుబట్టలోనే చంపేస్తా నా వీరారెడ్డి శపథం చేశాడంట. ఆ విషయం ఇంట్లో వాళ్ళతో సహా ఊరు మొత్తం తెలుసురా, ఒక్క నీకు తప్ప.
నా పెళ్లి పనిలో పడి నువ్వు చెప్పిన పని చేయలేదని కహానీలు చెప్తున్నావు కదా. అయినా మనోళ్ళు చెప్పారు కదా, ఆ వీరారెడ్డి పెద్ద జోకరట.
నీ జోకర్ ఆడు కాదురా, నువ్వు. ఈ ఇంట్లో వాళ్ళంతా కలిపి నిన్ను జోకర్ని చేస్తున్నారా.
జీనాయహ మర్నాయహ ఇస్కే సివా జానా కహా, జీనాయహ మర్నాయహ ఇస్కే సివా జానా కహా, జీనాయహ మర్నాయహ.
రే రే ఆగరా.
ఇంటి నిండా పనివాళ్ళు ఉండారు, మంచినీళ్ళు ఇచ్చేదానికి ఒక్కళ్ళ జావకపాయ. కనకా కనకమా, ఏంది దాడికి పోయిందా? కనకమా, ఆ? రేపు పొద్దుగలరా కాళ్ళెర కొడతా నీకు.
ఆ? ఏంది ఇది ఎట్టా వస్తుందా? ఏంది కరకం ఎట్టా వచ్చిండావు? నీ మొగుడు ఊరెళ్ళాడా ఏంది? ఆ? పద పద. ఆ?
ఏంట్రా ఇంకా కళ్యాణ్ గడ్ గురించి ఆలోచిస్తున్నావా?
పాపమేవాడు, అమాయకుడు. అన్నీ తెలుసుకోవడం మనం ఏం చేయలేకపోతున్నాం. ఈ పెళ్లి జరిగితే వీరారెడ్డి వాడిని వేసేస్తాడు. ఒకవేళ ఆపితే భూమారెడ్డి మన్నేసేస్తాడు.
అయితే ఈ పెళ్లి దానంతట అదే ఆగిపోతే
అదెలా?
పూజారిని కిడ్నాప్ చేసేద్దాం.
పెళ్లి కుమారుని తీసుకురాండి నాయనా.
ఇంకోటి వచ్చి జరిపిస్తాడు.
నూనె పోసి కళ్యాణ్ గాడి కాళ్ళు ఇరగొట్టేద్దాం.
ఆహనా పెళ్ళంట, ఆహనా పెళ్ళంట.
మనం ప్లాన్ చేస్తున్న కళ్యాణ్ గారిని సేవ్ చేయడానికే, లేపేయడానికి కాదు.
ముసల్దాన్ వేసేస్తే,
నీకు ఆ వీడియో గేమ్స్ ఆడి ఆడి వైలెన్స్ బాగా ఎక్కువైపోయింది.
కళ్యాణ్కి అఫేర్ సృష్టిస్తే,
ఏహే, ఎవడు నమ్ముతాడు?
పెళ్లి బట్టలు చించేస్తే, తాలిబొట్టు నొక్కేస్తే, భోజనాల్లో బల్లి కలిపేద్దాం.
ఉపయోగపడే ఐడియా ఒక్కటి చెప్పవే.
రేపు వాడి పెళ్లిలో డాన్స్ చేయి. అయినా ఆ వీరారెడ్డి నిజంగానే వస్తే అప్పుడు చూద్దాం. ఇప్పుడు పడుకో.